ప్రతి యాక్సిడెంట్ న్యూస్ మనం చూడాల్సిందేనా? ఒక్కసారి ఆలోచించండి. తెలుసుకోవడం ఒకటి, ప్రతిదాన్ని చూస్తూ ఉండటం మరొకటి. రోజు యాక్సిడెంట్లు, విమాన ప్రమాదాలు, రోడ్డు సంఘటనలు ఇవి చూస్తూ ఉంటే మనకు సమాచారం కాదు, మనసుకు భయం చేరుతుంది. మన మెదడు ఇది కూడా నాకే జరగవచ్చు కదా అని అనుకోవడం మొదలు పెడుతుంది. Overthinking, anxiety, fear, night sleep disturbance. మనకు తెలియకుండానే మనసు అలసిపోతుంది. ఇది బలహీనత కాదు, ఇది హ్యూమన్ నేచర్. చూడకూడదు అని కాదు ఇలాంటివి అన్నీ, కానీ డీటెయిల్స్లోకి వెళ్ళకూడదు. వీడియోస్ రిపీట్ చూడకూడదు. సెన్సేషనల్ థంబ్నెయిల్స్కి క్లిక్ చేయకూడదు. తెలుసుకోవాలి, కానీ లోపలికి తీసుకోకూడదు. మన జీవితంలో శాంతి కావాలంటే ప్రతి నెగిటివ్ న్యూస్ అవసరం లేదు. మన దృష్టి మన పనిపై, మన కుటుంబంపై, మన లక్ష్యంపై ఉండాలి. రోజుకు ఒకసారి మాత్రమే న్యూస్ చూడండి, అంతే. అదే మన mentalhygiene. మన శరీరాన్ని కాపాడినట్టే మనసు కూడా కాపాడుకోవాలి. ప్రతి యాక్సిడెంట్ న్యూస్ మన కోసం కాదు. కొన్ని వార్తలు చూడకపోవడమే మనసుకు మేలు. ఒక విషయం గమనించారా? మన దగ్గర జరిగిన యాక్సిడెంట్ కన్నా ఎక్కడో జరిగిన ప్రమాదాన్ని మనం ఎక్కువగా రీప్లే చేస్తుంటాం. ఎందుకంటే మన మెదడుకి భయం ఒక ఆకర్షణ. భయం ఉన్న చోట అటెన్షన్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇది మన తప్పు కాదు, ఇది బ్రెయిన్ డిజైన్. కానీ ప్రతి భయాన్ని లోపల పెట్టుకుంటే మన మనసు బలహీనపడుతుంది. ఒక యాక్సిడెంట్ న్యూస్ పది సెకండ్ల సమాచారం అయితే సరిపోతుంది. కానీ మనకి ఏం చూపిస్తారు? Slow motion videos, closeup visuals, repeated clips, emotional background మ్యూజిక్తో ఇవన్నీ కలగలిపి మనకు చూపిస్తారు. ఇవంతా ఏమవుతుంది? ఇదంతా సమాచారం కోసం కాదు, భావోద్వేగాల కోసం. ఎంత ఎక్కువగా చూస్తే అంత ఎక్కువగా మనసు దెబ్బతింటుంది. కొంతమంది అంటారు, మనకు సింపతి ఉండాలి కదా అని. అవును, ఉండాలి. కానీ సింపతి అంటే మనసును పాడు చేసుకోవడం కాదు. ఒకసారి తెలిసి మనసులో ప్రార్థన చేయడం సరిపోతుంది. రిపీటెడ్ వ్యూయింగ్ అనేది అవసరం లేదు. మన పిల్లలు మనతో పాటు చూస్తున్నారు. వారు అర్థం చేసుకోరు, కానీ భయాన్ని గ్రహిస్తారు. చిన్న వయసులో ఎక్కువ యాక్సిడెంట్ విజువల్స్ ఇన్సెక్యూరిటీ, ఫియర్కి కారణమవుతాయి. మన బాధ్యత మన పిల్లల మనసును కాపాడటం. ఈ మూడు రూల్స్ పాటిస్తే మంచిది. హెడ్లైన్ చదవండి, వీడియో వద్దు. ఒక్కసారి చూసి స్క్రోల్ చేయండి.
నిద్రకు ముందు న్యూస్ అస్సలు చూడకూడదు. ఇవి పాటిస్తే మీ మనసు మీ మాట వినడం మొదలు పెడుతుంది. ప్రపంచంలో ప్రమాదాలు ఆగవు, వార్తలు కూడా ఆగవు. కానీ మన మనసును కాపాడుకోవడం మన చేతిలో ఉంది. ప్రతి యాక్సిడెంట్ న్యూస్ మన కోసం కాదు. కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కానీ మనలోకి తీసుకోకూడదు. శాంతిగా ఉంటే మనసే నిజమైన బలమైన మనసు. ఈ వీడియో మీకు కొంచెం అయినా ఆలోచన కలిగిస్తే అదే నాకు చాలు. ఇలాంటి మనసుకు ఉపయోగపడే నిజమైన విషయాల కోసం మన Telugu Tech Venu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన మనసును మనమే కాపాడుకుందాం.